మీరు చెప్పండి, చదువుతాను. మీరు చెప్పినా నేను చెప్తాను. ఆర్థికంగా వెనుకబడినటువంటి ఒక దళిత వర్గాలే కానీ బలహీన వర్గాల సంక్షేమం కొరకు ఏదైతుందో రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కులు వారందరికీ జనాభా దామాషా ప్రకారంగా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఏ దశాబ్దాల తరబడి నుండి వీళ్ళ ముఖ్యంగా దళిత సమాజానికి సంబంధించి వర్గీకరణ అనేటువంటి ఒక అంశం నాంచబడుతూ రావడం జరిగిందో దానికి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పు వచ్చిన తదుపరి వీళ్ళ మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో దళితుల్లో ఉండేటువంటి ఒక జనాభా ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణన తీసుకొని ఏబీసీ వర్గీకరణ చేయబడే విధంగా చట్టం రూపొందింప చేయబడటానికి మన శాసనసభలో మరి నివేదిక సమర్పింప చేయబడటం, అట్లాగే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి కూడా వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలో ఇవాళ రాష్ట్ర అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానం ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా మాత్రమే ఇవాళ బలహీన వర్గాలకు కల్పించేటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాలను కల్పించేటువంటి ఒక అవకాశం ఉంటుందని చెప్పని పేర్కొనడంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఈ బలహీన వర్గాలకు ఏదైతే వారి జనాభా ప్రాతిపదికన మరి కల్పించవలసినటువంటి రిజర్వే రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి ఒక భావనతోని డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయటము, ఆ డెడికే రాష్ట్రపతి ద్వారా ఏదైతుందో రాజ్యాంగ సవరణ చేసుకునేటటువంటి ఒక అవకాశం ఉంది. తక్షణమే మనకి ఏప్రిల్ మేలో ఈ స్థానిక సంస్థలకు సంబంధించి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు పోయే అవకాశం లభిస్తుంది. దాంతో బలహీన వర్గాలకు వారి హక్కు కల్పించిన వాళ్ళ మొత్తం అని చెప్పండి. ఆ విధంగా రాజకీయ పార్టీ అన్ని కూడా స్పందించాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా రేపు శాసన మండలి ఎన్నికలు వస్తున్నాయి. ఈ శాసన మండలి ఎన్నికల్లో కూడా ఏదైతే గతంలో ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి నేను ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో మరి నరేందర్ రెడ్డి గారిని విద్యా సంస్థల అధినేత ఆల్ఫోర్సే వారిని ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం చేయడం జరిగింది. వారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతుందో ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ కార్యకర్తలను సబ్ సమాయుత్తం చేయడానికి రేపు ఇక్కడ జగిత్యాలకు వస్తున్న సందర్భంగా పొన్నాల గార్డెన్లో ఉదయం పది గంటలకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహింపజేయబడడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఏదైతుందో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి గౌరవ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు ఏదైతుందో దీని ముఖ్య అతిథిగా వస్తున్న సందర్భంగా నేను జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీ సవినీయంగా విజ్ఞప్తి చేస్తున్నా, రేపటి సమావేశంలో పాల్గొని మన పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఏదైతున్నదో వారి విజయం కొరకు ఏ స్థానాన్ని అయితే మనం గతంలో అంటే ఇప్పుడు ఇంకా still we are representing still we are representing మన టర్మ్ ఏదైతే మార్చ్ ట్వంటీ నైన్త్కి అయిపోతుంది. మన తదుపరి ఏదైతుందో దీని ప్రాతినిధ్యం మన కొనసాగబడే విధంగా కాంగ్రెస్ పార్టీకి నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కొరకు ఏదైతుందో అందరం కూడా ప్రిఫరెన్షియల్ ఓటే ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటుతో మనం ఫస్ట్ కౌంట్లో గతంలో ఏ విధంగా మనం ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందడం జరిగిందో రేపు నరేందర్ రెడ్డి గారు కూడా ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందే విధంగా అందరం కూడా కృషి చేయడానికి రేపు ఉదయం పది గంటలకు పొన్నాల గార్డెన్ ఈ కాంగ్రెస్ కార్యకర్తల జగిత్యాల నియోజకవర్గ సమావేశానికి అందరూ కూడా ఇందులో పాల్గొనాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులు,
బండి సంజయ్ కామెంట్ చేసిండు, ముస్లిమ్స్లను బీసీలో కలిపితే సరైన ముస్లిమ్స్లకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుందని చెప్పేసి బండి సంజయ్ కామెంట్.
ఏంటి నాకు అర్థం కాలేదు.
ముస్లిమ్స్లను బీసీలో కలిపితే సరైన బీసీలకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి ముస్లిమ్స్లో బీసీలో ఉండకూడదు అని.
వాళ్ళు ఆల్రెడీ బీసీలలో ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలోని ఏదైతుందో ముస్లిమ్స్లల్లా కమ్యూనిటీ పరంగా కాదు, కమ్యూనిటీ పరంగా కాదు, ముస్లిమ్స్లలో కూడా సామాజికంగా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారికి మాత్రమే బీసీ హోదా కల్పించారు. Not to all. ఇది రిలీజియస్ బేస్డ్ రిజర్వేషన్ కాదు, ఇది రిలీజియస్ బేస్డ్ మత ప్రాతిపదిక రిజర్వేషన్ కాదు ఇది. ఉదాహరణకు ఖాన్ పఠాన్, మా డ్రైవరే ఉన్నాడే, మా డ్రైవర్ యాకూబ్ ఉన్నాడు, is driver with me for several years. Khan ఓసీలలో ఉన్నాడు, is not able to get reservation. వాళ్ళ దానిలో ఉండేటప్పుడు సామాజికంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడో వారికి మాత్రమే. దీన్ని మతంతో ముడిపెట్టకూడదు, దీన్ని మతంతో ముడిపెట్టకూడదు.
సరే, ముస్లిం అనేది మత ప్రాతిపదికన కాకుండా సామాజికంగా ఆర్థిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకొని రిజర్వేషన్ సౌకర్యం ఉమ్మడి రాష్ట్రంగా కల్పించబడడం జరుగుతుంది. ఈ అంశానికి సంబంధించి ఇలా బలహీన వర్గాల రిజర్వేషన్ సంబంధించి ఏ డెడికేటెడ్ కమిషన్ డెడికేటెడ్ కమిషన్ ఏదైతుందో జనాభాను కుల గణనతోని వివరాలు సేకరించి దానికి అనుగుణంగా మాత్రమే బలహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అవకాశం ఉందని చెప్పి పేర్కొనడం జరిగిందో, దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఆ డెడికేటెడ్ కమిషన్ ఈ కుల గణన సర్వే చేపట్టడము, దానికి అనుగుణంగా వస్తున్నటువంటి ఒక జనాభాను పరిగణలోకి తీసుకొని కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించబట్టడానికి రేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో శాసనసభ ద్వారా బిల్లు ఆమోదింపజేసి కేంద్రానికి నివేదిస్తుంది. మిత్రుడు బండి సంజయ్ గారు ఏదైతున్నదో ఊరికే మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు కాకుండా బలహీన వర్గాల సంక్షేమాన్ని కాంక్షించే వాడిగా ఏదైతుందో బలహీన వర్గాల వారి జనాభా ప్రాతిపదికన కల్పించాల్సిన రిజర్వేషన్ నలభై రెండు శాతం కల్పింప చేపడటానికి ఏదైతుందో మీరు పార్లమెంట్లో ఆ బిల్లు ఆమోదింపజేసి రాష్ట్రపతి ద్వారా రాజ్యాంగ సవరణకు తోడ్పడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర పాదయాత్ర పర్యటనలో భాగంగా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కులగణన జరగాలి, ఎవరి లెక్క ప్రకారం వారికి ప్రభుత్వ ఫలాలు అందాలి, అందరి మేలు జరగాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారు, సోనియా గాంధీ గారి నేతృత్వంలో పట రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యావత్తు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున అధికారులు లక్ష మంది అధికారులతోని ఈ కులగణనకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు చేసి పూర్తి చేసుకున్న సందర్భంలో పట్ల ఏదైతే మిగిలిపోయినటువంటి కొంత శాతాన్ని మరి అది కూడా పూర్తి చేయాలి. ఎవరైతే కులగణనలో పాల్గొన్నటువంటి వారు, ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు కూడా ఆ కులగణనలో అవకాశం ఇవ్వాలి. మరి అవకాశాన్ని బట్టి ఆ ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్గ సహచర పెద్దలు కానీ, అదేవిధంగా మొన్న శాసనసభలో మీరు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినారు. ఒక అంశాన్ని, ప్రజలకు మేలు జరిగే అంశాన్ని బీసీ బీసీ కులగణన కానీ, ఏదైతే దళిత వర్గానికి చెందినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ అసెంబ్లీలో శాసనసభలో చర్చించి అందరి యొక్క రాజకీయ పార్టీల యొక్క శాసనసభల యొక్క అభిప్రాయం మేరకు ఏక అభిప్రాయంతో తీర్మానం చేసి అమలు చేసే ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. మన దానిలో భాగంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్గ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ మిగిలిపోయినటువంటి ఎవరైతే మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా చివరి అవకాశంగా ఇరవై ఎనిమిది తారీఖు వారికి వారికి అవకాశాన్ని ఎందుకు ఇచ్చినందుకు పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున ఎమ్మెల్సీగా, జిల్లా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల తరఫున మనస్ఫూర్తిగా వారికి నేను శుభాకాంక్షలు. అదేవిధంగా మన పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఒకటే మా ఇప్పుడున్నటువంటి పెద్దలు అఖిల భారత నాయకులు రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి ఒకటే మాట్లాడినారు, ఎవరైతే ఎంతైతే జనాభా రెండు వేల పంతొమ్మిది సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం ఈ యొక్క జనాభాకు సంబంధించినటువంటి బీసీ కులగణన జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు జరగలే. మనకున్నటువంటి భారతదేశంలోనే కానీ మరి ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నది. మన ఒక బలహీన వర్గాల మధ్య ఒక ప్రధానమంత్రి రా దేశంలో ఉన్నాడు. మరి ఆయన రాష్ట్రంలో ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రాలలో ఉన్నది. ఏ రాష్ట్రంలో ఎవరు కూడా ముందుకు రాలే. ఇలా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఈరోజు అందరికీ ఫలాలు అందాలని ఒక మంచి ఆలోచన వచ్చినటువంటి సందర్భంలో పట్ల మరి చివరి అవకాశం నుండి మిగిలిపోయిన అవకాశానికి ఎవరైతే పది సంవత్సరాలు మేమే రాజుల మేమే మంత్రులు నడిపించినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ పాల్గొని వారు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. కులగణన లోపట జనాభా యొక్క కులగణన లోపట నా ఇంటికి వచ్చిండు, నన్ను అడిగితే నాకున్నటువంటి ఆస్తి ఏంది, నాకున్నటువంటి భూమి ఏంది, నాకున్నటువంటి సైకిల్ మోటార్ ఏంది, నాకు కారణం డిక్లరేషన్ ఇచ్చారు. సొంత సొంత డిక్లరేషన్ అటుగా సొంత డిక్లరేషన్ ఇవ్వకుండా ఏదైతే తప్పించుకున్నటువంటి మాజీ మా ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనవి చేసుకుంటూ మరొక మా మా ఇక్కడ జై ఇరవై ఏడు తారీఖు జరగబోయే పట్టభద్రులకు సంబంధించిన ఎన్నికల లోపట మన కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో పొన్న పొన్నాల గార్డెన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట పొన్నాల గార్డెన్ ఉదయం పదకొండు గంటలకు మరి ఇక్కడ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి ఓటర్ ఓటర్స్ పట్టభద్రులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని మనవి చేసుకుంటూ ఉదయం తొమ్మిది గంటలకు ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ సంఘంలో ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన పట్టభద్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ వారు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా జగిత్యాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఉన్నటువంటి పట్టభద్రులు ఓటర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద పెద్దలు కూడా పదకొండు గంటలు కూడా పొన్నాల గార్డెన్ కూడా హాజరు కావాలని కూడా మనవి చేసుకుంటూ, రాబోయే కాలంలో ఏదైతే మార్పు కోరుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక బిడ్డ, మరి వారి నేతృత్వంలో రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామనే విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ, మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అదేవిధంగా మంత్రివర్గానికి ఏదైతే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ, రేపు పెద్ద ఎత్తున కూడా పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏదైతే ఈరోజు నిరుద్యోగ పట్టభద్రులు అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం.
నియోజకవర్గం.
పది సంవత్సరాల రాజ్యంలో వెళ్ళినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. దయచేసి మీరు ఒక్కసారి అవన్నీ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలిపి.